Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త.
Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈ రోజు వచ్చేసి Jalan Mega Mart, biggest, world biggest, ఇండియాలో బిగ్గెస్ట్ ఫేమస్ లో ఉన్న నెంబర్ 1 కంపెనీలో ఇది ఒకటి జలన్ మెగా మార్ట్. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో 4th floor లో జలన్ మెగా మార్ట్ ఉంది. One of the best collection. చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల కాడ నుంచి ముసలోళ్ళ అయితే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మీరు కొనుక్కోవచ్చు, మీరు అమ్ముకోవచ్చు, మీరు హోల్సేలర్ కావచ్చు. ఇది చెప్తున్నా. మళ్ళీ ఇంకా ఎంత ఈజీ అంటే, ఇవి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కుర్తీస్ ఉన్నాయి మనకి, వల్ల పార్సల్ పోతున్నాయి, ఇవి కూడా పార్సల్ పోతున్నాయి. జలన్ మెగా మార్ట్ బ్రాండ్ కూడా మీరు చూడొచ్చు, జలన్ మెగా మార్ట్ అని. వీళ్ళు కాశీలో, మీరు వారణాసిలో వీళ్ళ బ్రాంచ్ కూడా పెద్దది, కొన్ని వేల మంది జాబ్ చేస్తున్నారు అక్కడ. మీకు ఆల్రెడీ ఇంత పెద్దది అనేది మీకు తెలుస్తుంది, గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. sunita dharur YouTube channel అంటేనే మీ ఛానల్. మంచి మంచివి సూరత్ నుంచి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్, అది కూడా మంచివి, మీరు ఏది చూస్తే అది వచ్చేటివి తీస్తున్న నీ ఏకైక ఛానల్. మళ్ళీ చెప్తున్నా, sunita dharur YouTube channel నుంచి మీ రూపాయి మాత్రం నష్టపోయాను. మళ్ళీ నాకు కాల్ చేసి ఇది మంచిదా అది మంచిదా అని అడుగుతుంది. జలన్ మెగా మార్ట్ గురించి మాత్రం సోచయ్యదండి, మీరు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇవాళ పార్సల్ పోయే క్యాట్లాగ్స్ ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ చెప్పినా కదా, పుట్టిన పిల్లల కాడ నుంచి చిన్న పిల్లల నుంచి పెద్దల అయ్యేంత వరకు అవి శారీస్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, మనకి ప్యాంట్ షర్ట్ కావచ్చు, అండర్ గార్మెంట్స్ కావచ్చు, అన్ని పార్సల్స్ ఎలా వెళ్ళిపోతున్నాయో మీరు చూడొచ్చు. ఇంత సూపర్ డూపర్ కలెక్షన్స్ తో మీ సొంతం ఇక్కడ పార్సల్స్ అయితే డైలీ పర్ 1 అవర్ కి మనకు 10 to 15 ఈజీగా వెళ్ళిపోతే మన సౌత్ ఇండియాకి, అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, అండ్ మనకు తమిళనాడు కావచ్చు, ఇలా పార్సల్స్ మనకి. ఇది మనకు కేవలం కేవలం నేను ఒక్క సెక్షన్ మాత్రమే మీకు చూపిస్తున్నా, మిస్ అవ్వకండి. జలన్ మెగా మార్ట్ బిగ్గెస్ట్. అసలుకి మీకు ప్రైజెస్ చూస్తే మాత్రం లాభ పొందను. ఇప్పటి వరకు ఒక్కరు కూడా కామెంట్ పెట్టలేదు, ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పలేదు మాకు నష్టం వస్తుందని. Catalogue daily wear and kids wear and men's wear కి సముద్రం మీరు చూడొచ్చు. ఇదల్లా మనకి ఎలా ఉన్నాయో చూడండి క్యాట్లాగ్స్ చూడండి. మీకు క్యాట్లాగ్స్ అయితే పెద్ద సముద్రమే. ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు లాంచ్ అయినవి వల్ల క్యాట్లాగ్స్ ఇవే మీకు చూపిస్తున్నా. ఈ వీక్ క్యాట్లాగ్స్ ఇవాళ చూడండి, ఇక్కడ ఉన్న ఈ క్యాట్లాగ్స్ అలా ఈ వీక్ లో వచ్చినటివే. దీంట్లో కొన్ని మాత్రం మీకు చూపిస్తున్నా.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవాళ మనకు క్యాట్లాగ్ సముద్రంలో మళ్ళీ మనము వర్క్ శారీ సెక్షన్స్, మళ్ళీ మనకు దీంట్లో tops and two pieces, 3 pieces blouses, అది తర్వాత అండర్వేర్స్ అని చెప్పినా కదా, బ్రాస్ కావచ్చు, డ్రాయర్స్ కావచ్చు, అన్ని లేడీస్ సంబంధించింది. పార్సల్ వచ్చేసి మనకి ఈ రకంగా చేస్తుంటారు. మళ్ళీ మనం నెక్స్ట్ ఇంకా ఇది ఇలానే చూసుకుంటూ పోతే చాలా పెద్దది ఇది. చూడండి ఎలా ఉందో చూసేద్దు రండి. ఇక చాలా మోర్ పెద్దది ఇది, చాలా చాలా పెద్దది. మనం సండే తీస్తున్నాం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు చూడు బిజీగా ఉంటుంది జలన్ మెగా మార్ట్. మళ్ళీ చూడండి ఇది ఎలా ఉందో చూడొచ్చు. ఇక్కడ కూడా పార్సల్స్ ఇంకా పన్నాయి, ఇక్కడ కూడా పార్సల్స్ అయ్యేటివి ఇవి. చూడండి ఇక్కడ కూడా శారీస్ ఉన్నాయి, చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా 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 పెద్దది. ఇక్కడ మనకు daily wear cotton and silk, మనకి ఫ్యాన్సీ అన్ని టైపులు దొరుకుతాయి మనకు. ఇక్కడ ఇంకా మీకు ఇంకా చూపిస్తుంది చూడండి, పెళ్ళిళ్ళకి ఇవి కూడా దొరుకుతాయి చూడండి. చూడండి ఇవి చిన్న పిల్లలకి మనకు చెప్పినా కదా డ్రెస్సులు, షార్ట్లు, పంజాబీ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్లు, తర్వాత మనకు టవల్స్, బెడ్షీట్స్ అవన్నీ కూడా కావాలంటే పిల్లోస్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఆ తర్వాత ఇక్కడ కూడా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు. చూడండి ఎలా ఉన్నాయి. ఇవల్ల kids wear, men's wear and undergarments సంబంధించిన సెక్షన్స్ ఇంకా మోర్ ఉన్నాయి. మళ్ళీ పైకి ఎక్కాలా, మళ్ళీ పైన ఉంది, మళ్ళీ పక్కన ఉంది. ఇంక ఇవల్ల చాలా దూరం మనకు. ఇంకా అక్కడైతే ఇంకా మైండ్ బ్లోయింగ్ అయితే అసలుకి. మీరు ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్తో జోడీ కాండి అని చెప్తున్నా. చాలా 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 మంచి కంపెనీ. sunita dharur YouTube channel నుంచి వస్తుందంటేనే అది బిగ్గెస్ట్ అండ్ మంచివి, మీకు లాభం తెచ్చిపెట్టేటివి. జలన్ మెగా మార్ట్ గురించి నేను మళ్ళీ చెప్తున్నా, గూగుల్లో సెర్చ్ చేసినా మీకు దొరుకుతుంది. అంత బిగ్గెస్ట్ కంపెనీ, మీకు లాభాలు వచ్చే కంపెనీ. మీకు చదువు రాకుండా పక్కనున్నలతో మీరు కాల్ చేసినా కూడా, మీకు చెప్తున్నా, పక్కనున్నతో ఇప్పించుకొని కొట్టించుకొని ఫోన్ చేసినా కూడా, మీరు సెలక్షన్ చేసినా కూడా మీ ఇంటికి వస్తుంది. మీరు పల్లెటూరులో ఎట్లా వస్తుంది మేడం అని అంటే మీ ఇంటి అడ్రస్ చెప్తే చాలు, లేకపోతే మీ ఆధార్ కార్డుని పట్టుకొని ఆ అడ్రస్కి పెట్టండి అన్న కూడా వీలు పెడతారు. అంత నమ్మకం, అంత హాల్ మార్క్ అని నేను చెప్పేస్తున్నా. అంత మంచి కంపెనీ, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీతో తెలుగు, హిందీ, కన్నడ, తమిళ్, మలయాళం, ఫారెన్ కంట్రీలో జపనీస్, యాది కావాలన్నా ఆ లాంగ్వేజెస్లో మీకు ఇక్కడ దొరికేస్తాయి. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. sunita dharur YouTube channel చూస్తుండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే ఉపయోగపడుతుంది. జలన్ మెగా మార్ట్ ఎలాంటిదో మీరు ఒక్కసారి తీసుకున్నారంటే మీకు ఖచ్చితంగా చెప్తా లాభమే లాభం, అందులో నాకు ఎట్టి సందేహమే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా ఈ వీక్ వచ్చినట్టు మనకి ఏవి ఏం కథ అనేది. ఫ్రెండ్స్, నేను క్యాట్లాగ్ పీసులలో ఈ వీక్లో వచ్చిన దాంట్లో అన్ని దాంట్లో కొన్ని మాత్రమే, లిమిటెడ్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నా. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఈ క్యాట్లాగ్ సముద్రంలో మీరు ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకోవచ్చు. 96 రూపాయల నుంచి మనకి ఈడ మనకు starting price sari, wonderful collection. మీకు ఎటువంటి టెన్షన్ లేదు, మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు.
176 నుంచి మనకు క్యాట్లాగ్ శారీస్ అనేటివి మనకు స్టార్టింగ్ ప్రైస్ అనేది. ఫస్ట్ శారీ వచ్చింది మనకు చూడండి, లైట్ వెయిట్, ప్రతి దానికి క్యాట్లాగ్ అయితే ఖచ్చితంగా ఇలా వచ్చేస్తుంది. జలన్ మెగామార్ట్ మీరు చూడొచ్చు, జలన్ మెగామార్ట్ ఇది ట్యాగ్ మీరు. ఆ తర్వాత దీనికి వచ్చేసి ఒక్కొక్కటి మీరు ఈడ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ పెట్టి కూడా మీరు అమ్ముకోవచ్చు. చాలా చాలా సూపర్ డిజైన్. మీరు చూడండి శారీ కూడా చూడండి మీరు ఎలా ఉందో చూడొచ్చు. శారీ బార్డర్ వచ్చేసి ఇలా ఉంది మనకు, సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. దీని బాక్స్ వచ్చేసి ఎలా ఉందో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా మస్తు ఘనం క్లాత్లో ఉంది మనకు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మళ్ళీ సంథింగ్ డిఫరెంట్ వెరైటీతో చూడండి, సేమ్ టు సేమ్ ఇది వైట్లెస్లో వచ్చేసింది, సిరోస్కి డైమండ్స్ అనేది వచ్చేసింది. దీనికి మళ్ళీ బార్డర్ అనేది కూడా సిరోస్కితోనే వచ్చేసింది. దీనికి సంబంధించిన క్యాట్లాగ్ మీకు చూపిస్తా. బిగ్ బజార్ అంటే దీని పేరు వచ్చేసి, బాగుంది పేరు వచ్చేసి. చూడండి దీంట్లో అయితే సేమ్ టు సేమ్ ఒకటే డిజైన్. మనకి ఎన్ని పీసులు ఉన్నాయి, 8 పీసెస్ ఉన్నాయి మనకు. చాలా చాలా బాగున్నాయి. క్లాత్ మాత్రం వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి మాత్రం చాలా స్మూతీగా ఉంది. వాష్ చేసిన ఎటువంటి ప్రాబ్లం అయితే రాదన్నారు. ఇక్కడ సిరోస్కి కూడా మనకి మీకు పోదని చెప్పిండ్రు. దీని బాక్స్ వచ్చేసి కూడా మనకు సేమ్ టు సేమ్ ఇదే టైప్లోనే చూడండి. బాక్స్ కూడా మీకు ఎందుకు చూస్తున్నా అంటే ఎలా ఉందనేది మీరు చూడాలి అన్న ఉద్దేశంతో. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా మనకు 3D ప్రింట్లో వచ్చేసింది. ఇదైతే చాలా ఫేమస్ అయింది ఇది ఒకటి ఇప్పుడు, ఎందుకంటే బార్డర్ వచ్చి దానికి చిన్న లేస్ బార్డర్ వచ్చేసి 3D print. ఇది వాష్ చేసినా కూడా పోదని చెప్పిండ్రు. మళ్ళీ చెప్తున్నా చూడండి, శారీ వచ్చేసి లైట్ వెయిట్ షిఫాన్లో ఫస్ట్ క్లాస్ అంటే A1 cloth, షిఫాన్లో A1 క్లాత్లో మనకు ఇది వచ్చేసింది. దీనికి సంబంధించింది క్యాట్లాగ్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో అనేది. దీనికి ఫోటో కూడా వస్తుంది, మళ్ళీ చెప్తున్నా. దీనికి సంబంధించిన బాక్స్ కూడా చూడండి ఎలా ఉందో. దీన్ని మొత్తం శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. టోటల్ శారీస్ 8 పీసెస్ ఉన్నాయి మనకు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. దీంట్లో కూడా మనకు చాలా చాలా ఇదైతే మీరు ఇప్పుడు చూపించిన 3 చీరలు చెప్తున్నా కదా, పావు కేజీ కూడా మీకు అంత లైట్ వెయిట్ శారీస్ ఇవైతే మనకు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తా ఫాస్ట్ ఫాస్ట్గా మీకు చీరల డిజైన్స్ ఈ వీక్ రిలీజ్ అయినవి మాత్రం మళ్ళీ చెప్తున్నా, ఈ వీక్ రిలీజ్ అయినవి మళ్ళీ క్యాట్లాగ్ శారీస్. మళ్ళీ దీంట్లో కూడా 3D print వచ్చేసింది మనకు, లేస్ బార్డర్ వచ్చేసింది, ఫ్యాన్సీ మోడల్లో మనకు టోటల్గా ఇలా వచ్చేసింది. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా స్మూత్గా కూడా ఉంది. మళ్ళీ మనకు ఆ తర్వాత దీనికి సంబంధించిన చూడండి ఎలా ఉందో చూడండి, టోటల్ ఎలా ఉందో. 8 పీస్ కొమ్ము మనకు కలర్స్ వేరు, ఒకటే డిజైన్ అనేది దీంట్లో వచ్చేసింది మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం మళ్ళీ. ఇదైతే మనకు సెమీ జార్జెట్, మళ్ళీ చెప్తున్నా జార్జెట్లో థర్డ్ క్వాలిటీ, మళ్ళీ చెప్తున్నా ఫస్ట్ క్వాలిటీగా సెకండ్ క్వాలిటీగా థర్డ్ క్వాలిటీ. థర్డ్ క్వాలిటీలో మనకు జార్జెట్లో బార్డర్ వచ్చేసింది. కానీ చీర మాత్రం చాలా చాలా పావు కేజీ కూడా ఉంటుంది, నాకు 100 గ్రాములు ఉంటే అంతే. బట్ చీర మాత్రం బాగుంది, మెత్తగా ఉంది, క్లాత్ కూడా చెప్పుకోదగ్గట్టుంది. మళ్ళీ నీట్గా చెప్తున్నా, జార్జెట్లో థర్డ్ క్లాస్ అంటే A3 అనుకోండి, మీరు గుర్తుపెట్టుకోండి. దీంట్లో వచ్చేసి మనకు క్యాట్లాగ్ వచ్చేసి ఎన్ని పీసెస్ ఉన్నాయంటే 6 పీసెస్ ఉన్నాయి. 6 పీసెస్ అయినా ఓకే, 12 పీసెస్ ఉన్నాయి. ఒకటి 6 6 12 పీసెస్ 12 డిజైన్స్ అనేటివి ఉన్నాయి. ఇవి చాలా చాలా తక్కువ ప్రైస్లో అప్ప మీకైతే. ఇది ఇంత ఉంది కదా, ఇది మీకు ఈడ ఎంత పడితే పడుతుంది మహా అంటే చాలా తక్కువ డబ్బాలు పెట్టుకోవచ్చు మీరైతే. 400 వరకు పెట్టుకోవచ్చు ఈ క్లాత్ మీరు. 400 రూపాయలు హరాముగా 200 లాభం అయితే దీంట్లో ఈజీగా తీయచ్చు మీరు. ఎందుకంటే మనకు అట్లా క్లాత్ కూడా అట్లా ఉంది కాబట్టి. చూడండి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తా, మళ్ళీ ఎలా ఉంది ఇంకా అనేది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు లెహరియా ప్యాటర్న్ టైప్. ఇదైతే ఎవర్ గ్రీన్, ఇంకా మనం మీ అందరికి సుపరిచయం. లెహరియా ప్యాటర్న్లో మనకు వైట్లెస్, సెమీ వెయిట్లెస్, మళ్ళీ చెప్తున్నా సెమీ వెయిట్లెస్ వచ్చింది. దీంట్లో మనకు బార్డర్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉంది. మనకు వెనక్కి సైడ్ కూడా చూడండి, దీనికి సంబంధించిన మనకు మళ్ళీ చెప్తున్నా ప్రతిదీ మ్యానుఫ్యాక్చర్ వీళ్ళే అని. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేసింది. దీంట్లో వచ్చేసి ఎన్ని 8 పీస్ కోంబో ఇదైతే చూడండి, చూస్తున్నారు కదా, 8 పీస్ కోంబో, 8 పీసులు మనకు కలర్లు వేరు, డిజైన్లు వేరు. మీరు చాలా మంది కొనుక్కునే వాళ్ళు బాగా ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసేటోళ్ళకి one of the best point ఏంటి అంటే అలాంటివి తీసుకోవడం. ఎందుకంటే మనకు ఒక్కొక్క క్యాట్లాగ్ మనకు ఒక క్లాత్లో డిఫరెంట్ కాన్సెప్ట్ల మీద మనకు డిజైన్స్ వచ్చినాయంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ పెట్టి మనం అమ్ముకోవచ్చు. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేస్తే చాలు. ఇది A1 cloth వైట్లెస్లో మళ్ళీ చెప్తున్నా, A1 cloth అంటే సూపర్ క్లాత్. మనకు బార్డర్ కూడా చూడండి, మనకి చాలా బాగుంది, ఇది చాలా క్లాసీగా ఉంది. మళ్ళీ తర్వాత మనకు దీనికి సంబంధించింది చూడొచ్చు మీరు. ఎన్ని ఉన్నాయి దీంట్లో కూడా మనకు 12 పీసెస్ ఉన్నాయి. మనకు 12 పీసెస్ 12 డిజైన్స్ అనేవి మనకు నీట్గా చూస్తుంటే మీకు కనబడుతుంటుంది అని అనుకుంటున్నా. మనకు దీంట్లో కింది లైన్లో మనకు సెకండ్ వన్ మీకు చూపిస్తున్నా. మీకు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలా, మీరు పల్లెటూర్లు ఉన్నారా లేకపోతే సిటీలు ఉన్నారా, ఫారెన్ కంట్రీలో ఉన్నా, మీకు ఎక్కడన్నా ఉండండి, always supported Sunitha Dharur YouTube channel. Next వచ్చేసి సెమీ వెయిట్లెస్లో ఉంది ఇదైతే మనకు. దీంట్లో షిఫాన్ మిక్స్ అయింది, మళ్ళీ చెప్తున్నా సెమీ వెయిట్లెస్లో షిఫాన్ మిక్స్ అయింది. ఇది మనకి చాలా క్లాసీ ఐటమ్ ఇదైతే మనకు చూడండి. మనకు శారీ అయితే మనకు సిరోస్కి డైమండ్స్, మనకి సిరోస్కి డైమండ్స్ మనకి జలన్ మెగా మార్ట్ నుంచి ఇప్పుడు వరకు ఒక్క రిమార్క్ రాలేదు, ఒక్క శారీకి కూడా ఒక డ్యామేజ్ అయింది కానీ, ఒక కలర్ పోవడం కానీ, లేకపోతే ఎలాంటి కామెంట్లలో కానీ, పర్సనల్గా నా నెంబర్ కూడా ఉంటుంది కదా, దానికి కూడా చాలా ఎవ్వరికి ఫోన్ చేయలేదు. ఎందుకంటే చాలా మంది నాకు చెప్పినది ఏంటంటే లాభం చాలా వచ్చిందని, మీకు కూడా లాభం వస్తుంది. ఇది ఖచ్చితంగా ఒకసారి తీసుకుంటే మీకు అర్థమవుతుంది. దీంట్లో వచ్చేసి మనకు 8 పీసెస్ చూడండి, 8 పీసుల కోంబో ప్యాక్ అనేది మనకు ఒకటే డిజైన్ 8 కలర్స్ అనేటివి ఉన్నాయి. ఇది షాప్ వాళ్ళకి చాలా బెస్ట్, అసలుకి బాగా అమ్ముడుపోతున్న వాళ్ళకి కూడా ఇలాంటివి చాలా బెస్ట్. ఎందుకంటే మనకు అన్ని డిజైన్స్ కలర్స్ ఉంటే చాలు అట్లాంటి వాళ్ళకైతే. ఎందుకంటే స్టార్ట్అప్ చేసే వాళ్ళకి మాత్రం అలాంటివి బెస్ట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను.
నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ట్రెండీ అయింది, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఇదైతే కొత్తగా బ్రాండెడ్ క్లాత్. ఇదైతే మనకు ఈ క్లాత్ వచ్చేసి మనకు చాలా సాఫ్ట్గా ఉంది, ప్రింటెడ్ లాగా కనపడుతుంది కానీ ప్రింటెడ్ కాదు. ఈ శారీ చూడడానికి ఎంత లావు కనపడుతుంది, లోపల స్పంజ్ ఉంది, కానీ ఇదైతే మనకు పావు కేజీ ఉంటే మస్త్ అంతే. దీని బార్డర్ చూడొచ్చు మీరు, golden same to same colour తో మనకు ఎలా వచ్చేసింది. దీనికి ఫ్లవర్ ప్యాటర్న్, దీనికి లటకన్ కూడా మీరు చూడొచ్చు. దీనికి సంబంధించింది చూడండి మనకి ఎలా ఉన్నాయి. దీంట్లో మాత్రం సేమ్ టు సేమ్ ఉన్నాయి మనకు. 8 పీస్ కొమ్ము 8 కలర్స్ అనేవి ఉన్నాయి మనకు. సేమ్ టు సేమ్ డిజైన్ అనేది మనకు వచ్చేసింది. చాలా బాగుంది కూడా క్లాత్ కూడా. దీనికి సంబంధించి పెద్దగా వచ్చింది కాబట్టి దీని బాక్స్ మళ్ళీ చూపిస్తుంది. దీని బాక్స్ ఇలా ఉంది, పెద్దగా ఉంది, బాగా బ్రాండెడ్గా కనపడుతుంది. మన సైడ్ ఎక్కువ బాక్స్ ఐటమ్స్ మీద బాగా ఫోకస్ ఎక్కువ, బాగా అమ్ముడుకోవచ్చు, మీకు పైసలు బాగా వస్తాయని నాకు ఎక్కువ ఇవి చూపించాలని ఇష్టం కాబట్టి మీకు చూస్తున్నా. దీంట్లోనే మీరు రేటు బాగా పెట్టుకోవచ్చు. మనం చాలా మంది కూలికి పొద్దున పోయి సాయంత్రం 6 గంటలకి 7 గంటలకు వస్తాం. వాళ్ళకి ఎంత వస్తుంది చెప్పండి? ఒక 300 200 వస్తుంది. అదే మీరు మళ్ళీ చెప్తున్నా, ఒక్క చీర అమ్మితే మీరు సంపాదించుకోగలుగుతారు. ఇదైతే నేను చెప్పగలను. ఒకటే చీర మీ తెలివిని ఉపయోగించి ఒక్క చీర పెట్టుకో, ఒక్క చీరలో మీరు అంతటి వాళ్ళు పొద్దుటి నుంచి రాత్రి వరకు పడిన కష్టాన్ని మీరు హ్యాపీగా కూర్చొని ఇంట్లో కూర్చొని అమ్ముకోవచ్చు. జాబ్ చేసేటోళ్ళకి ఈ బిజినెస్ బెస్ట్. లేకపోతే మరి ఇంట్లో కూర్చొని ఏదైనా మనం సంపాదించాలా అన్న ఆడవాళ్ళకి కానీ, ఎవరైనా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా ఇలాంటి వాళ్ళకి జాబర్స్ ఎక్కువ తెలుసున్న వాళ్ళకి, లేకపోతే సర్కిల్ బాగున్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఈ job one of the best. ఈ బిజినెస్ అనేది saree business, evergreen business. Next వచ్చేసి మనకి సీరోస్కి డైమండ్. ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ మీద చిన్న కట్ బార్డర్. ఇప్పుడు వరకు నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసిన ఈ కట్ బార్డర్ అయితే. ఇది చాలా స్మాల్ కట్ బార్డర్. దీనికి ప్రింటెడ్ వచ్చేసింది. మీరు చూడండి, దీనికి వచ్చేసి ప్రింటెడ్. ఇదైతే ప్రింట్ పోదన్నాను నేను ఫస్ట్గానే అడుగుతా అందరికీ. నేను వీడియో తీస్తున్నా కాబట్టి నా మీదే జిమ్మదారి ఉంటారు కాబట్టి మేము ఆడ తీసినా మనం ఉండేది ఉన్నట్టు అడగాలని నాది. వాళ్ళని అయితే నేను అడుగుతుంటే, బట్ వాళ్ళు లేరు కాబట్టి నేను ఫస్ట్ అడిగి వీడియో తీస్తున్నా, ఇలా ఎలా ఉంటుంది ఏం కథ అని. తర్వాత దీని వచ్చేసి జెరీ, ఇప్పుడు మనకు మొత్తము మీకు జిమిచూ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఆ జిమిచూ ఫ్యాబ్రిక్ యొక్క లైట్గా మధ్య మధ్యలో వచ్చేసింది. షైనబుల్, బాగా మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు కానీ షైనబుల్ లైన్స్ అనేటివి దీని సెంటర్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలుకి దీనికి సంబంధించిన మీరు చూడొచ్చు క్యాట్లాగ్ 8 పీస్ కోంబో చూస్తున్నారు కదా, 8 పీస్ కోంబో ఒకటే డిజైన్ మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. సూపర్ డూపర్ ఉన్నాయి మనకు, చాలా బాగుంది కూడా. మన సైడ్ సబ్బూరి టైప్ లో మనకు డిజైన్ అనేది మనకు వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సిమ్మర్ క్లాత్. మీ అందరికి చాలా మందికి సుపరిచయం సిమ్మర్ క్లాత్ అనేది. చూడండి ఎలా ఉంది. ఇదైతే ఇంకా మీరు కట్టుకుని ఎండ ఎండ అనొద్దు, లైట్ అనొద్దు, రెండింటికి వచ్చేసింది. మీదైతే మనకు ఈ సిమ్మర్ క్లాత్ లో మనకు ప్రింటెడ్ అనేది వచ్చేసింది. ఇదైతే మనకు బాగుంది, సూపర్గా ఉంది. ఇది మాత్రం షాంపూ వాష్, మళ్ళీ చెప్తున్నా, చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. లైట్ వెయిట్ శారీస్ వేసుకోవాలన్న వాళ్ళకు వన్ ఆఫ్ the best. తర్వాత దీనికి సంబంధించిన క్యాట్లాగ్స్, దాని కలర్స్ కూడా మీకు చూపిస్తా. 8 పీస్ కాంబో ఇది కూడా మనకు ఒకటే డిజైన్ 8 కలర్స్ అనేటివి ఉన్నాయి దీంట్లో కూడా. ఇంట్లో బాగా బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకల్లా నేను చెప్పేస్తున్నా, చాలా బెస్ట్ ఆప్షన్స్ వల్ల మనకు ఈ వీక్లో వచ్చిన కలెక్షన్స్ వల్ల మళ్ళీ చెప్తున్నా. మనకు నెక్స్ట్ ఇంకోటి కూడా 3D కలెక్షన్లోనే ఇంకోటి మోడల్ మనకు మినిమం ఈ వీక్లో వీళ్ళు అవి లాంచ్ అయినటువన్నీ అంటే 90 వరకు లాంచ్ అయిన క్యాటలాగ్స్. దాంట్లో నేను ఒక 10 to 11 catalogues మాత్రమే మీకు చూపిస్తున్నా. మిగతా ఉన్న టోటల్ క్యాటలాగ్స్ చూడాలి మీరు, మైండ్ బ్లో అవుతుంది. మీకు ఫొటోస్ పంపినా ఫొటోస్ పంపిస్తారు, లేదు మాకు వీడియో కాల్లో కావాలన్నా వీడియో కాల్లో మీరు తీసుకోవచ్చు. ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా సప్లై చేస్తుంది. చాలామంది హోల్సేలర్స్ తీసుకుని, మీరు హోల్సేలర్స్ ఒక్కసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసినా అంటే మీకు అర్థమైపోతుంది. ఆల్రెడీ చాలామంది సూరత్కి వస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. చాలామంది హోల్సేలర్స్ జోడైనారు, మీరు కూడా జోడీ కావచ్చు. ఇంటికాడ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బెస్ట్ కంపెనీ, 100% ట్రస్టెడ్ కంపెనీ ఇది అయితే మనకు. దీంట్లో వచ్చేసి సిల్క్ మిక్స్ అయింది, ఇది షిఫాన్లో సిల్క్ మిక్స్ అయింది కాబట్టి ఈ క్లాత్ మొత్తం షైనబుల్ ఉంది. దీనికి మళ్ళీ 3D print, మళ్ళీ చెప్తున్నా 3D print ఇదైతే పోదు. చాలా ఫ్లవర్ ప్యాటర్న్తో సూపర్ డూపర్గా చెక్స్ ప్యాటర్న్ తరఫు వచ్చింది. దీనికి సంబంధించింది మళ్ళీ నేను చూపిస్తా. 8 పీస్ చూడండి, ఒకటే డిజైన్ 8 కలర్స్ అనేవి వచ్చేసినాయి. ఇది కూడా మనకు నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తా మీకు, వండర్ఫుల్ కలెక్షన్. ఇది కూడా మనకు జొమాటో క్లాత్ మీ అందరికీ సుపరిచయం కదా. ఆ జొమాటో క్లాత్ లో A1 Zomato, మళ్ళీ చెప్పిన ఏ గ్రేడ్ ఉన్న జొమాటో క్లాత్ అంటే ఫస్ట్ క్లాస్ ఉన్న జొమాటో క్లాత్ లో లైట్ వెయిట్ గా అండ్ మనకు 3D print వచ్చేసి ఇక్కడ కూడా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి సూపర్ డూపర్ ఉంది. మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడు మళ్ళీ అందరికీ తెలుసు ఈ ప్యాచ్ వచ్చినవి ఇప్పుడు మళ్ళీ క్లాస్ అండ్ మళ్ళీ చెప్తున్నా ట్రెండ్ అయిపోయింది, మళ్ళీ మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మొత్తం ప్యాచ్ వర్క్ ఉన్న శారీస్ మొత్తం టోటల్ తీసుకుంటే ఇప్పుడు మళ్ళీ ట్రెండీ అయినాయి, మీరు కూడా మిస్ కావద్దు. చూడండి దీనికి సంబంధించినవి మనకు 8 పీస్ చూడండి, 8 పీస్ ఉన్నాయి చూడండి, బాగున్నాయి కదా కలర్స్ అయితే. మీరు ఇలా ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి. వీడియో పైన నెంబర్కి కాల్ చేస్తే మీకు అర్థమవుతుంది ఇంకా ఎంత బిగ్గెస్ట్ కంపెనీ అనేది. మీరు ఎన్ని చూడొచ్చు, ఆల్రెడీ చూపించిన మీకు ఈ వీక్లో వచ్చిన ఈ మాలల్లో చూపించిన క్యాటలాగ్స్ ఇంకా మోర్ ఉన్నాయి. బట్ ఇక్కడ తీసుకోవాలంటే ఎలా మేడం, 10,000 బడ్జెట్ పెట్టైనా మీరు తీసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మీకు. 30% పేమెంట్ అనేది ఎలా, నేను చెప్తున్నా మీకు టోటల్ పేమెంట్ అయ్యింది. టోటల్ పేమెంట్ వేస్తే 400 నుంచి 500 లోపల మీ ఇంటికి వస్తుంది. అదే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే 1200, 1300, 1400 క్యాష్ ఆన్ డెలివరీ అయితే. దయచేసి మీ అందరికి చెప్తున్నా, మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఎందుకు పెట్టుకుంటారు, పెట్టుకోవద్దండి. ఈ 10,000 కొనుక్కున్నారు, 10-15 వేలు టోటల్ పేమెంట్ అయ్యింది. హ్యాపీగా మీ ఇంటికి 300-400-500లోనే వచ్చేస్తుంది. 300-400, 300 పడినా కూడా ఆశ్చర్యపోవసరం లేదు. అందుకే తక్కువ బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కుర్తీస్ చెప్తున్నా కదా, 96 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ మనకు శారీస్ వచ్చేసి జలన్ మెగామార్ట్లో కుర్తీస్ చూపిస్తున్నాను. దీనికి సంబంధించిన రేట్ అయితే నేను కనుక్కోలేదు. దీనికి సంబంధించి ఏ డీటెయిల్స్ కావాలన్నా వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళు స్టాఫ్ చెప్పేస్తారు. దీంట్లో మనకు L, XL, S, L, XL, double XL చెప్తున్నా, XXX, 4XL వరకు మనకు ఇక్కడ మనకు దొరుకుతాయి. ప్యూర్ ఖాదీ కాటన్లో మనకు బటన్ వచ్చేసింది, కాలర్ నెక్ వచ్చేసింది, 3/4 హ్యాండ్స్ అనేది మనకు వచ్చేసింది. చూడండి, ఫస్ట్ మనకు టాప్ వచ్చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు ప్యూర్ రియాన్ క్లాత్ అంటారు కదా, ఆ రియాన్ క్లాత్లో మనకు ఎస్ సైజ్లో మనం తీసుకున్నాం 3/4 మనకి ఇది కూడా మనకు నెక్ వచ్చేసి కాలర్ నెక్, బటన్స్ అనేది వచ్చి డిఫరెంట్ కాన్సెప్ట్ మీద బటన్. మళ్ళీ తర్వాత మీకు సైడ్ కట్ అనేది కూడా మీరు చూపిస్తారు, సైడ్ కట్ అనేది కూడా మనకు వచ్చేసింది ఇదైతే మనకు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది రియాన్లో మనకు నార్మల్, ఇది రియాన్లో A1 cloth, super cloth. అంటే ఇంకా ఎంత ఎన్ని రోజులన్నా వేసుకో, ఏమన్నా చేసుకో, బండకేసి కొట్టుకో, ఏం కాదనే క్లాత్ ఇదైతే. చాలా మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళకు one of the best cloth ఇదైతే మనకు. చూడండి, కాటన్ తర్వాత రియానా అంత ఫేమస్ మీ అందరికి తెలుసు. చాలా సాఫ్ట్గా ఉంది, బటన్స్ కూడా చూడొచ్చు మీకు. ఇది చాలా తక్కువ, 45 రూపాయలు ఏమో స్టార్టింగ్ ప్రైస్ ఉంది కుర్తీ వచ్చేసి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి దీనికి వర్క్ కూడా చూడండి మీకు. చూడండి, దీని సెంటర్ ప్యాటర్న్ మీద వర్క్ వచ్చేసింది. దీని ఫినిషింగ్ కూడా చూడొచ్చు. రామ్ క్లాత్ చూడండి, అబ్బా బాబా బాబా చాలా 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 సాఫ్ట్గా వచ్చేసింది ఇది కూడా మనకు. ఇది కూడా రియాన్లోనే వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఖాదీ కాటన్లోనే ఇదే వచ్చేసింది, రియాన్ అయితే కాదు. ఇది ప్రింటెడ్, మీరు చూస్తున్నారు కదా, ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, ఆ ప్రింట్లో మనకు నెక్ వచ్చేసి వర్క్ నెక్ వచ్చేసింది చూడండి. దీంట్లో మాత్రం సైజెస్ మీకు చెప్తున్నా, మళ్ళీ సెట్ వైజ్ ఉంటుంది, ఒక్కొక్కటి ఉండదు. 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 2 కూడా ఉండొచ్చు. మీకు ఎన్ని ఉంటే మీరు అన్ని తీసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎలా ఉందో. ఇక్కడ long frocks 2 pieces, 3 pieces, 4 pieces మీకు ఎలా కావాలంటే అలా ఉంటాయి అప్ప. నాది చూడండి, దీని బటన్ అయితే డైమండ్స్ వచ్చేసింది. ఇది కూడా మనకు ఖాదీ కాటన్లో వచ్చేసింది. ఇది కూడా మనకు 3/4 హ్యాండ్స్ అనేది వచ్చేసింది. పటాపట్ చూపించేస్తే వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ ఏదైతే మనకు దీనికి కూడా బటన్స్ 3 వచ్చేసినాయి. దీనికి సంబంధించిన హ్యాండ్స్ 3/4. మళ్ళీ రియాన్ క్లాత్లో A1 క్లాత్లో మళ్ళీ మనకు ఎలా వచ్చిందో చూడొచ్చు. దీంట్లో వచ్చేసి వర్క్ వచ్చేసింది గల్లకి, ఈడేమో బుట్టాస్ వచ్చేసినాయి చూడండి.
సూపర్ డూపర్ ఉన్నాయి. దీంట్లో సైజెస్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. దీంట్లో వచ్చేసి మనకు సైజెస్ వండర్ఫుల్గా ఉన్నాయి. మనకు S, L, XL, XXL, XXXL, 4 ఇలా మనకు సైజెస్ దొరుకుతాయి. Jalan Megamart one of the biggest company, Surat లో ఫేమస్ లో ఉన్న ఒక కంపెనీ. sunita dharur YouTube ఛానల్లో వచ్చే ప్రతి కంపెనీ ఏది ఏరి కోరి చాలా చాలా మంచివి వెతికి వెతికి మీ ముందుకు తీసుకొని వస్తున్నా. మీకు చదువు రాకున్నా పర్వాలేదు, పక్కలు ఉన్నోళ్ళతో ఒత్తిచ్చి మీరు పర్చేజ్ చేసినా మీ ఇంటికి అదే వస్తుంది. వీడియో కాల్లో చూసుకున్నా, మీరు ఫోటోస్ తీసుకున్నా, అలాంటి కంపెనీలే నేను చేస్తున్నా. చదువు రానోళ్ళకు కూడా నాది మాత్రం 100% మీకు లాభాలు తెచ్చిపెట్టే కంపెనీలనే నేను చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ మీరు ఎవ్వరు మిస్ కారు. ఇలాంటి మంచి మంచి కంపెనీలను జోడి అయితే మీకు లైఫ్ లాంగ్ ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.